హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ పెంపుకి అంటే సాధారణ పెన్షన్ పెంపుకి ఈ బడ్జెట్ అయితే సిద్ధం చేస్తున్నారని వీడియోస్ ద్వారా తెలియజేశాను కదా అండి. రేపు 19వ తారీఖు నుంచి ఆసరా పెన్షన్స్కి బడ్జెట్ కూడా సిద్ధం చేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని పథకాలకు కూడా ఈ బడ్జెట్ అయితే సిద్ధం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా 6 గ్యారంటీల్లో భాగంగా ఈ ఆసరా పెన్షన్స్ పెంపు, మహాలక్ష్మి స్కీమ్ కింద ఇచ్చే 2500, ఈ రెండు స్కీమ్స్ అమలు చేయడం కోసం రేపు 19వ తేదీ నుంచి ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ బడ్జెట్ని అయితే పెట్టబోతున్నారు. అంటే ఇంతకుముందు ఇచ్చారు కదండి సాధారణ పెన్షన్ 2016, ఆ పెన్షన్ని 2016 నుంచి 3000 రూపాయలకు చేస్తున్నారు. ఇకపోతే వికలాంగుల పెన్షన్ గురించి ఒక టాపిక్ కూడా లేదండి, వాళ్ళకి పెంచుతున్నారన్న ప్రస్తావన రాలేదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఈ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెన్షన్ అప్లై చేసుకొని ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారో వారికి కూడా అవకాశం ఇప్పట్లో లేనట్లేనండి. ఎందుకు చెప్తున్నానంటే ఆ విషయం మీరు ఇక్కడ బడ్జెట్లో చూస్తున్నారు కదా, వీళ్ళు పెట్టిన బడ్జెట్ కేవలం ఈ ఆసరా పెన్షన్స్ సాధారణ పెన్షన్లు పెంచితేనే 3000 నుంచి 4000 కోట్ల వరకు అదనపు భారం అయితే పడుతుందని చెప్పారు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా వికలాంగుల పెన్షన్ పెంచుతున్నామని కానీ, కొత్త వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇవ్వబోతున్నామని చెప్పేసి అని కానీ మెన్షన్ చేయలేదండి. కేవలం 2016 నుంచి 3016కి పెంచబోతున్నామని చెప్పేసి అని ఇక్కడైతే మెన్షన్ చేశారు. మరి ఈ వికలాంగులకి ఈ కొత్తగా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారనేది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. రేపు 19వ తేదీ నుంచి ఈ బడ్జెట్ సమావేశాల్లో అయినా క్లారిటీ ఇస్తారేమో చూడాలండి. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ వికలాంగుల పెన్షన్స్ కానీ కొత్త వాళ్ళకి పెన్షన్స్ రిలీజ్ చేసే అవకాశం కానీ ఉన్నట్లు కనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెన్షన్స్ కూడా కలిపి ఇస్తే కనుక దగ్గర దగ్గర 3000 నుంచి 4000 కోట్లు అయితే సరిపోవు కదండి, ఇంకా ఎక్కువ బడ్జెట్ పెట్టాల్సి ఉంటుంది. కానీ వీళ్ళైతే అలా పెట్టలేదు మరి. సో నెక్స్ట్ వచ్చి మహాలక్ష్మి స్కీమ్ కింద ఇస్తానన్న 2500 కూడా ఈ బడ్జెట్లోనే పెట్టబోతున్నారు. వాటి గురించి కూడా అనౌన్స్ చేయబోతున్నారండి. సో సాధారణ పెన్షన్స్ ఇటు మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 మహిళలకు ఇస్తా ఉన్నాయి. ఈ రెండు స్కీమ్లు అయితే అమలు చేయబోతున్నారు పక్కాగా. ఈ రెండు స్కీమ్లు అమలు చేసిన తర్వాత ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పేసి అని నన్ను చాలామంది అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఈ బడ్జెట్ సమావేశాల్లో వీటి కోసం బడ్జెట్ పెడుతున్నారని నేను మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టాను.
ఆ వీడియో ద్వారా నన్ను చాలామంది అడిగారు, ఈ పెంచిన పెన్షన్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఇంకా మహాలక్ష్మి స్కీమ్ కింద ఇచ్చే డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారని అడుగుతున్నారు. రేపు బడ్జెట్లో ప్రవేశపెట్టిన తర్వాత, బడ్జెట్ ఆమోదాలు జరిగిన తర్వాత ఎప్పుడు ఇస్తారనేది వాళ్ళే డిక్లేర్ చేస్తారండి. ఏ నెల నుంచి ఇస్తారనేది కూడా పూర్తి సమాచారం అసెంబ్లీలో వాళ్ళే చెప్తారు. నెక్స్ట్ వీడియోలో ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదో, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది పూర్తి వివరాలు మీకు అందిస్తానండి నెక్స్ట్ వీడియో ద్వారా. తెలంగాణ మహిళలు రెడీగా ఉండండి, మీకైతే మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. రేపు 19వ తేదీన ఈ గుడ్ న్యూస్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో, ఏమేమి డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలనేది పూర్తి వివరాలు అయితే నేను చెప్తానండి. తప్పకుండా మన ఛానల్ని చూస్తూనే ఉండండి, మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. సో మన వీడియోస్ మీ దగ్గరికి రావాలి అంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.